Hello, welcome back to my channel. నేను మీ చేతనాని. కార్తీక మాసంలో మనం దీపారాధన చేస్తూ ఉంటాం కదా, అదేవిధంగా శివుడికి ఎంతో ఇష్టమైన ఈ నారికేల దీపం అంటే కొబ్బరికాయ దీపంను కూడా వెలిగిస్తే చాలా మంచిది. ఈ కార్తీక మాసంలో సోమవారంలో మనం తప్పకుండా ఒక్కసారైనా ఈ కొబ్బరికాయ దీపం అయితే వెలిగించాలి. అందుకు ఎలా వెలిగించాలి, ఏం చేయాలని కూడా మనం ఈ వీడియోలో తెలుసుకునేద్దాము. ఈ వీడియో చివరి వరకు అయితే చూసేయండి. ముందుగా ఒక పీటను తీసుకొని శుభ్రం చేసేసి దానికి బియ్యం పిండితో ముగ్గు అయితే వేసేసాను. ముగ్గు వేసేసి పసుపు కుంకుమ బొట్లు కూడా పెట్టేశాను. అలాగే శివయ్యకు కూడా గంధం బొట్టు పెట్టేసి పూలతో అలంకరించేసాను. ఇప్పుడు నేనైతే ఒక రాగి అయినా ఇత్తడి ప్లేట్ అయినా మనం తీసుకోవచ్చు. ఏదో ఒక ప్లేట్ తీసుకొని మనము దానికి స్వస్తిక్ గుర్తు అయితే వేసుకొని దానికి కూడా బొట్టు అయితే కుంకుమ బొట్టు అయితే పెట్టేసేయాలి. స్టీల్ ప్లేట్ అయితే వాడకూడదు, అందుకే రాగి ఇత్తడి అనే చెప్పాను నేను. ఇప్పుడు ఈ రాగి ప్లేట్ అయితే తీసుకొని నేను ఏదైతే ముగ్గు వేసానో పీట పైన దానిపైన అయితే పెట్టేశాను అనమాట. పెట్టేసి ఇలా నేను తమలపాకులతో అయితే అలంకరిస్తున్నాను ఈ ప్లేట్ని, చూడడానికి కూడా చాలా బాగుంటుందని. ఇలా అలంకరించుకున్న తర్వాత దానికి బొట్టు అయితే పెట్టేశాను, గంధం బొట్టు అలాగే కుంకుమ. ఇప్పుడు దానిలో మనం బియ్యం వేసుకొని దీపం పెట్టాలన్నమాట. మనం బియ్యం మీదే కంపల్సరీగా కొబ్బరికాయ దీపం అయితే పెట్టాలి కార్తీక మాసంలో. ఇలా బియ్యం వేసేసి బొట్టు పెట్టేసి నేను ఇంకా చుట్టూ కూడా కొద్దిగా డెకరేషన్ కోసం అయితే దేవుడి దీపానికి అంతా కూడా రెడీ చేసేసాను. ఇప్పుడు నేను ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. దాన్ని మనము నడుముగా అంటే అడ్డంగా పగలగొట్టుకొని రెండు చిప్పల్ని కూడా మనం బియ్యం ఉన్న ప్లేట్లో అయితే ఉంచేసేయాలి. ఇప్పుడు నేను దీపం వచ్చి 3 కన్నులున్న కొబ్బరికాయలు అయితే దీపం పెడుతున్నాను. ఇంకో చిప్పలో అయితే నైవేద్యం అయితే పెడుతున్నాను. 3 కన్నులను ఎందుకన్నానంటే శివయ్యకు 3 కన్నులు కదా, అలాగే ఈ కొబ్బరికాయకు కూడా 3 కన్నులు. అందుకే శివయ్యకి ఎంతో ఇష్టమైన కొబ్బరికాయ దీపం అంటారు ఈ దీపాన్ని. అందుకే తప్పకుండా ఈ సోమవారాల్లో అయితే ఏదో ఒక సోమవారము తప్పకుండా కొబ్బరికాయ దీపం అయితే వెలిగించాలి ప్రతి ఒక్కరూ, చాలా మంచిదనమాట. అలాగే దేవుడికి ఎంతో ఇష్టమైన బిల్వపత్రము, మారేడాకులు, అలాగే రుద్రాక్షలు కూడా నేను దేవుడి దగ్గర అయితే పెట్టేశాను. ఈ శంకు పూలతోనే మనము పూజ చేయాలి. శంకు పూలు కానీ పారిజాతం పూలు కానీ ఇలా దేవుడికి ఇష్టమైన పూలతో పూజ చేస్తే చాలా మంచిది. ఈ శంకు పూలు మా చెట్లోనే కాసాయి చూడండి. కోసి ఇలా దేవుడికి పెడితే ఎంతో చూడడానికి కూడా చాలా బాగుందన్నమాట. నేను ఇంకా వత్తులు రెండు రెండు వత్తులు కలిపి ఒక్కొక్క వత్తుగా చేసుకొని ఇలా 3 వత్తులను అయితే చేసుకోవాలి. చేసుకొని ఆవు నెయ్యితో మనమైతే దీపం వెలిగిస్తే చాలా మంచిది. నేనైతే దీపం అయితే వెలిగించేసాను. వెలిగించేటప్పుడు ఈ నూనెలో జావత్ పౌడర్ని వినింటారు కదా, ఆ పౌడర్ను కూడా కలిపాను. ఎందుకంటే పూజ గదంతా కూడా మంచి సువాసనతో వెదజల్లుతుంది. ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, ఈ బియ్యము, ఈ కొబ్బరికాయ, బెల్లము, ఈ పూలను ఏం చేయాలని. కొబ్బరికాయని బియ్యంని ఎవరైనా బ్రాహ్మణుడికైనా దానం చేయొచ్చు, లేకపోతే మనము ప్రసాదంగా కూడా చేసుకొని ఒక 5 మంది ముత్తైదులు కూడా పెట్టచ్చు అనమాట. చాలా మంచిది ఇలా చేస్తే. అలాగే ఈ పూలను ఆకలను కూడా మనము చెట్టు చివరినైనా లేకపోతే బావిలో అయినా కూడా వేసేయచ్చు అనమాట. ఇలా చేస్తే చాలా మంచిది. తప్పకుండా ఈ సోమవారాల టైంలో నారికేల దీపం అయితే వెలిగించండి. Please subscribe my channel.